Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులకు SBI బంపర్ ఆఫర్. తమ శాలరీ అకౌంట్ను స్టేట్ గవర్నమెంట్ శాలరీ ప్యాకేజ్ SGSPగా మార్చుకుంటే ఈ ప్రయోజనాలు పూర్తిగా ఉచితం. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఎస్బీఐలో ఖాతా ఉన్న ఉద్యోగులకు తమ యొక్క నెట్ శాలరీ ఆధారంగా వారి ఖాతాల్ని ఐదు రకాలుగా విభజిస్తారు. ముఖ్యంగా వారి నెట్ శాలరీ కనుక 10,000 నుంచి 25,000 లోపు ఉంటే సిల్వర్ ఖాతాగా, 25,000 నుంచి 50,000 లోపు ఉంటే గోల్డ్ ఖాతాగా, 50,000 నుంచి ₹1,00,000 నెట్ శాలరీ ఉంటే డైమండ్ ఖాతాగా, ₹1,00,000 నుంచి 2 లక్షలు నెట్ శాలరీ ఉంటే ప్లాటినం ఖాతాగా, 2 లక్షల పైన కనుక నెట్ శాలరీ ఉంటే దాన్ని రూడియం ఖాతాగా విభజిస్తారు. ఇక పర్సనల్ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ సౌకర్యాన్ని చూసినట్లయితే, సిల్వర్ ఖాతా ఉండేటువంటి వారికి 3 లక్షల వరకు ఉచిత ఇన్సూరెన్సు, గోల్డ్ ఖాతా వారికి 12 లక్షలు, డైమండ్ ఖాతా వారికి 30 లక్షలు, ప్లాటినం ఖాతా వారికి 40 లక్షలు, రూడియం ఖాతా వారికి 50 లక్షల వరకు ఉచిత ఇన్సూరెన్స్ ఉంటుంది. ఇక ఎయిర్ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ సౌకర్యం చూసినట్లయితే సిల్వర్ వారికి ఉండదు. గోల్డ్ ఖాతా వారికి 60 లక్షలు, డైమండ్కి 80 లక్షలు, ప్లాటినంకి 1 కోటి 60 లక్షలు, రూడియం వారికి 2 కోట్లకి ఈ ఎయిర్ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ ఉచితంగా లభిస్తుంది. ఇక ఓటీటీ బెనిఫిట్స్ కనుక మనం చూసినట్లయితే, free one year Amazon Prime subscription. Amazon Prime subscription అనేటువంటిది వన్ ఇయర్ పాటు ఫ్రీగా ఉంటుంది. ఇక మనం ఆ విషయాన్ని అయితే ఇక్కడ స్క్రీన్ మీద అయితే చూస్తున్నాం. అదేవిధంగా ఓటీటీ మూవీ టికెట్స్ కనుక బుక్ చేసినప్పుడు, రెండు టికెట్లు కనుక బుక్ చేసినట్లయితే వారికి ₹250 అనేటువంటిది క్యాష్ బ్యాక్గా వస్తుంది. అది ఇక్కడ మనం స్క్రీన్ మీద అయితే ఆ విషయాన్ని చూస్తూ ఉన్నాం. అయితే ఇది సిల్వర్ ఖాతా వాళ్ళకి అప్లికబుల్ కాదు. గోల్డ్ కాడి నుంచి రూడియం వరకు ఒక ఖాతా ఉన్నటువంటి వారికి ఇది అప్లికబుల్ అవుతుంది. ఇక ట్రావెల్కి సంబంధించి ఫ్లాట్ 100% క్యాష్ బ్యాక్ అయితే ఉంటుంది మేక్ my ట్రిప్లో. అది కూడా 100% అప్ టు ₹1500 వరకు క్యాష్ బ్యాక్ ఉంటుంది. అదేవిధంగా గోల్ఫ్, జిమ్ మొదలగు రకాల ఆటలకి ఆన్లైన్లో పర్చేస్ చేసినప్పుడు కూడా వన్ మంత్, అదేవిధంగా 3 మంత్స్ పాటు వాటి వాళ్ళకి ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది. ఇక హెల్త్ చెకప్ విషయానికి వచ్చినట్లయితే, one free checkup per year, సంవత్సరానికి ఒక ఫ్రీ చెకప్ అయితే ఉంటుంది. అది కూడా ఈ రూడియం ఖాతా, అదేవిధంగా ప్లాటినం ఖాతా వారికి మాత్రమే ఇది అప్లికబుల్ అవుతుంది. ఈ యొక్క సిల్వర్ ఖాతాకి, గోల్డ్ ఖాతాకి అయితే ఇది అప్లికబుల్ ఉండదు. ఇక కన్సెషన్ ఆన్ లాకర్ ఛార్జీలు చూసినట్లయితే గోల్డ్ వారికి 10%, ఈ డైమండ్ వారికి 15%, ఈ రూడియము మరియు ప్లాటినం వారికి 50%, 50% వరకు రాయితీ అయితే ఉంటుంది. అదేవిధంగా మరికొన్ని బెనిఫిట్స్ని అయితే ఇక్కడ మనం స్క్రీన్ మీద అయితే చూస్తూ ఉన్నాం. ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉంది. అయితే ఇది సిల్వర్ ఖాతా వారికి లేదు. అనగా వరుసగా 2 నెలలు కనుక శాలరీ లేకపోయినా సరే ఈ యొక్క శాలరీ అయితే మనకి తీసుకోవచ్చు వితౌట్ ఇంట్రెస్ట్. అది గోల్డ్ ఖాతా వారికి అయితే 25,000 నుంచి 1,00,000 రూపాయలు తీసుకోవచ్చు. డైమండ్ ఖాతా వారికి 25,000 నుంచి 2 లక్షలు తీసుకోవచ్చు. ప్లాటినం ఖాతా వారికి 25,000 నుంచి మినిమం 3 లక్షలు. అదే రూడియం ఖాతా వారికి అయితే గరిష్టంగా 5 లక్షల వరకు అయితే తీసుకోవచ్చు. ఇక డిమ్యాట్ ఆఫరింగ్, డిమ్యాట్ ఛార్జీలు చూసినట్లయితే demat account offering with corporate salary account powered by SBI Securities. ఈక్విటీకి సంబంధించి జీరో రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఉంటాయి. No AMC, annual maintain charges కూడా 1 ఇయర్ పాటు ఫ్రీగా ఉంటాయి. ఆ తర్వాత సెకండ్ ఇయర్ నుంచి 250 రూపాయలు అనగా 50% డిస్కౌంట్గా ఉంటుంది. ఇక మరికొన్ని బెనిఫిట్స్ని ఇక్కడ మనం చూసినట్లయితే లోన్లు తీసుకున్నప్పుడు వారికి స్పెషల్ ఇంట్రెస్ట్ రేట్స్ అయితే ఉంటాయి. అదేవిధంగా 50 to 100% concession కూడా ఉంటుంది ప్రాసెసింగ్ ఛార్జీల్లో. అదేవిధంగా హయ్యర్ కారు ఫైనాన్స్ కూడా ఇస్తూ ఉంటారు. ఇక జీరో బ్యాలెన్స్ ఫెసిలిటీ అనగా no minimum balance required. So అకౌంట్లో జీరో బ్యాలెన్స్ ఉన్నా కూడా మనకి ఎటువంటి ఛార్జీలు అయితే పడవు. అదేవిధంగా free unlimited debit card withdrawals from SBI and other banks ATMs. ఏ బ్యాంక్లోనైనా మనము ఫ్రీగా అన్లిమిటెడ్ విత్డ్రాల్స్ చేసుకోవచ్చు, ఎటువంటి షరతులు ఉండవు. నెఫ్ట్ మరియు ఆర్టీజీఎస్ ఛార్జీలు కూడా పూర్తిగా ఉచితంగా ఉంటాయి. అదేవిధంగా 25 చెక్స్ అయితే కూడా ఫ్రీగా వస్తాయి. ఈ విధంగా ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ఏపీ ఉద్యోగులంతా కూడా తమ యొక్క ఖాతాల్ని SGSPగా మార్చుకొని ఈ ప్రయోజనాలు పొందుతారని కోరుతున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఇది నాటి సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.